తప్ప అసలు ఎక్కడ కూడా దాన్ని ముందుకు పడనిచ్చేటువంటి పరిస్థితి లేదు. నాకు అనుమానం ఏంటంటే ఈ బ్లాక్ మెయిలింగ్ పాలిటిక్స్, మీరు మీరు మా వైపు ఉండండి అనేటువంటి పద్ధతి.
వెంకటరెడ్డి గారు, మరి కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ. వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు కేంద్రం కేంద్రంలో నరేంద్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది, అబ్సల్యూట్లీ మెజారిటీ ఉన్న ప్రభుత్వం ఉంది.
చెప్పండి.
గతంలో పది సంవత్సరాల నుంచి ఉండి కేసీఆర్ చేసిన అవినీతి గురించి తెలియదా? లిక్కర్ స్కామ్ గురించి తెలియదా? తెలంగాణకు రావాల్సిన నిధులు నియామకాల గురించి తెలియదా?
అరే ఇదేం చర్చ శ్రీకాంత్ భాయ్,
కేసీఆర్ గారు కుటుంబం, కేసీఆర్ గారు
ఇప్పుడు ఒకటి
అసలు ఏం చర్చ, ఏం
ఒక్క నిమిషం,
ఒక విషయం
మాట్లాడుతున్నాయి?
కేసీఆర్
కాంగ్రెస్
ఒక విషయం
గారు
అసలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
చేసిన,
ఒక విషయం
కనీసం
నిమిషం
ఒక్క నిమిషం నేను
ఒక విషయం
కనీసం కనీసం ఉన్నారా?
మాట్లాడినాక మీరు మాట్లాడండి.
ఒక విషయం ఒక విషయం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వెంకటరెడ్డి గారు
అరే ఏమిటా
వెంకటరెడ్డి గారు
ఇప్పుడు
ఇప్పుడు
వెంకటరెడ్డి
మీరు మీరు
పంపిస్తారు
గారికి వెంకటరెడ్డి గారితో మాట్లాడుతున్నారు
ఏమంటారంటే
ఇవన్నీ ఏం
ఆయన.
మేము టీఆర్ఎస్ మీద దుమ్ము దోస్తాం, TRS వాళ్ళు మా మా మీద దుమ్ము పోస్తున్నారు, మేము మాత్రం ప్రతివత లేక ఉంటామంటే, మరి మీరు కేంద్రంలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నప్పుడు కేంద్రంలో ఉన్న ఇరవై ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం లేదా?
మాట్లాడతారు? నేను వంద మాట్లాడతా, కాంగ్రెస్ చేసిన A to Z స్కామ్స్ గురించి వంద మాట్లాడతా. A for Adarsh, B for B for Z for zero gravity అక్కడ దాక్కున్నాయి. అరే ఏం మాట్లాడతారే? అరే ఫాదర్ ఆఫ్ అవినీతే మాట్లాడుతున్నాడు congress party,
తెలంగాణ రాష్ట్రం మీద ఎందుకు సౌతి ప్రేమ అంటే బీఆర్ఎస్ బీజే బీఆర్ఎస్ బీజేపీ ఒకటని మీరు ఖచ్చితంగా మనం ఒప్పుకొని తీరాల్సిందే.
అవినీతి పితామహులు congress party దేశంలో.
ఇలా ఎవరిని కాపాడుతున్నారండి? ఇలా కేంద్ర రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ కేటీఆర్ కాపాడడానికే ఇలా ఒక పెద్దన్న పాత్ర నరేంద్ర మోడీ గారు పోషిస్తున్నారు తప్ప, మరి నేషనల్ డిజాస్టర్ నేషనల్ డిజాస్టర్ సంబంధించిన నిపుణులు ఇంతవరకు ఎందుకు రాలేదు?
అరే ఏం జరిగింది అవినీతి అంటే వీళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు. ఏమన్నా అవినీతి అవినీతి అవినీతి. శ్రీకాంత్ గారు ఏం శ్రీకాంత్ గారు ఇది? అరే నిరూపించులు ఏమున్నది వీళ్ళు, వీళ్ళ దగ్గర ఏమున్నది?
ఇంతవరకు సుంకిశాలకు ఎందుకు అడుగు పెట్టలేదు?
కేంద్రంలో కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో వీళ్ళు ఉన్నారు.
అదేవిధంగా మేడారం మేడారం సారీ మేడిగడ్డ మీద రెండు పిల్లర్ల మీద ఇంతవరకు కేంద్ర నిపుణుల కమిటీ వచ్చి ఎందుకు వీళ్ళని అరెస్టు చేస్తలేదని ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా.
అరే ఏం మాట్లాడరు? చేసిన వాటిలో ఖచ్చితంగా ఇది ఒకటి. శ్రీకాంత్ గారు ఒక నిమిషం టైం ఇవ్వాలి మీకు, నాకు ఎక్కువ టైం ఇవ్వలేదు మీరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు
అదే టీఆర్ఎస్ బీజేపీ ఒకటేనా?
ఇప్పుడు ఒకటి ఒకటే ఒకటి ఒకటే ఒకటి ఒకటి రెండు బీజేపీ లే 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 విను విను
ఒకటే. అందుకొరకే దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు ఈ
ఇప్పుడు ఇప్పుడు ఒకటి
వినే వినే వినే
చందనంలా ఉంది.
ఇప్పుడు ఒకటి అనుకుంటున్నారా, భవిష్యత్తులో ఒకటి అనుకుంటున్నారా?
ఓపిక లేదు మీకు. మీకు మీరు ఇప్పుడు ఒకటి ఒకటి మాట్లాడండి.
ఇప్పుడే కాదు సార్, గత పది సంవత్సరాల నుంచి కూడా శ్రీకాంత్ గారు ఇద్దరు తోడు దొంగలై గట్లు గట్లు పంచుకున్నట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చేసినాయి.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
కానీ
ఇప్పుడు
ఆయన ఆయన ప్రశ్నలో
మా రాహుల్ గాంధీ గారు వచ్చిన తర్వాత,
ఆయన ఆయన
ఆయన ఆయన
ఏమున్నది
మా
ప్రశ్నలో వ్యాలిడి వ్యాలిడిటీ
ఇంకా
revanth reddy గారు వచ్చిన
కనిపిస్తోంది.
ఇప్పుడు
తర్వాత అభివృద్ధి
ఇంకా పాత చింతకాయ పచ్చడే
ఒక్క నిమిషం,
లక్ష్యంగా అభివృద్ధి
మాట్లాడుతాను. అధికారంలోకి వచ్చినాక
ఇప్పుడు
లక్ష్యంగా
ఇప్పుడు కూడా
నో వన్ సెకండ్.
ఒకటి
మర్చిపోయింది ఆయన.
తిరోగమనం అయిపోతున్న ఈ రాష్ట్రాన్ని పురోగమనం వైపు తీసుకురావడానికి మా నాయకులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
ఓ అన్నగారు,
ముఖ్యంగా
అంటే మీరు మీరు
నేను ఒక మాట చెప్తా వినండి.
మా revanth reddy గారు ఇలా
ఇలా
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని మాట్లాడుతున్నారు, బట్
అన్నగారు అన్నగారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్
అవును,
ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కూతుర్నే తీసుకెళ్లి వాళ్ళు జైల్లో పెట్టారు కదా లిక్కర్ స్కామ్
గారు శ్రీకాంత్ గారు
అది ఎన్నికల స్టంట్ సార్, ఎన్నికల స్టంట్,
విషయంలో. ఎన్నికల స్టంట్ అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత
శ్రీకాంత్ గారు
ఎన్నికల స్టంట్ కాబట్టి
ఎన్నికలు అయిపోయిన తర్వాత
శ్రీకాంత్ గారు
ఎందుకు ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి లిక్కర్ స్కామ్ గురించి
ఇప్పటికీ కూడా బెయిల్ రాలే కదా. ఒకవేళ కేసీఆర్ ఎన్నికల స్టంట్ అయితే కేసీఆర్ తో ఎన్నికల స్టంట్ అయితే ఒక నిమిషం శ్రీనివాస్ గారు, కేసీఆర్ తో కేసీఆర్ది ఎన్నికల స్టంట్ అయితే ఆమ్ ఆద్మీది కూడా ఎన్నికల స్టంట్ అయినా వాళ్ళిద్దరు ఒకటే అనుకోవాలా?
లే లే ఈ రాష్ట్రంలో వేరుంది, అక్కడనేమో అధికారం మా చేతులు లేకపోయాని ఆ రాష్ట్రం ఏది ఢిల్లీలో అధికారం వాళ్ళ చేతిలో ఉండదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, అక్కడ కక్ష తీసుకుంటారు. ఇక్కడ ఏమైంది, లిక్కర్ స్కామ్ గురించి తెలుసు, మేడిగడ్డ గురించి తెలుసు, సుంకేశ్వర ప్రాజెక్టు గురించి తెలుసు, అదే విధంగా విద్యుత్ కొనుగోళ్ల
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు
కేంద్ర ప్రభుత్వం
అరే ఏ ఎవరు ఇచ్చిన టైంలో ఎవరు
వెంకటరెడ్డి గారు one second one second.
గొర్రెల స్కామ్ తెలుసు.
ఎంతసేపు ఎంతసేపు మాట్లాడతారండి?
వన్ సెకండ్ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ఎస్
ఎంతసేపు మాట్లాడతారు? వినండి, మీకు వినే కాంగ్రెస్ వాళ్ళకు వినే ఓపిక కూడా ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళకు వినే ఓపిక కూడా ఉంటే బాగుంటది.
లే వినే ఓపిక ఉంది కాబట్టి ప్రజలు ఇలా మాకు పట్టం
మీరు చాలా ఆరోపణలు చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఒక్క
లే వినండి, వింటే వింటే బాగుంటది
కట్టింది సార్.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కదా, వింటే వినలే కదా.
యా వెంకటరెడ్డి గారు ప్లీజ్.
మీరు అను అనుకోకుండా అధికారంలోకి వచ్చిండ్రు, మీరు గుర్తుపెట్టుకోండి. అదేదో మేము బలంగా ఉన్నాము, మమ్మల్ని ఏదో ప్రజలు గౌరవించారు అనేటువంటిది మీకు బుద్ధి చెప్పినారు. ఎక్కడ లోకసభ ఎన్నికల్లో బుద్ధి చెప్పినారు. మేము ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ
మీకు నూట నాలుగు సీట్ల
ఒక్క నిమిషం, ఆయన
ఓపిక ఉంటే
డిపాజిట్ పోయింది, అది కూడా తెలుసుకోవాలి మీరు.
వర్షన్ ఆయన వర్షన్ ఆయన వర్షన్ వినండి, ఆయన వర్షన్ వినండి.
నేను నేను చెప్పండి చెప్పండి మీరు మాటి మాటికి కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫేర్ కాలేదు అనేటువంటి మాట చెప్తే మీకు దమ్ము ధైర్యం ఉంటే కే మరి అంతకుముందు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చినటువంటి దరఖాస్తు ఇచ్చినటువంటి revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమా అది ఎందుకు ఇవ్వడం లేదో చెప్పమని దమ్ముంటే చెప్పండి.
ఎందుకు ఈ రోజు కూడా ముఖ్యమంత్రి
రెండవది రెండవది
లేదు, అందులో అవినీతి లేదు
గారు వెరీ సీరియస్
రెండవది
కాబట్టి
ఉన్నారు.
రెండవది
కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ,
అధికారం కోసం వాడుకున్నారు,
రెండవది రెండవది
మేడిగడ్డ మీద కానీ, గత ప్రభుత్వం చేసిన
అధికారం కోసం వాడుకున్నారు అంతే తప్ప ఏం
రెండవది వినండి,
అవినీతి మీద కానీ,
లేదండి వెంకటరెడ్డి గారు.
రెండు
లిక్కర్ స్కామ్ మీద కానీ,
మీరైనా
రెండవది
నిన్న మొన్న
ఒక్క నిమిషం
వాళ్ళైనా అధికారం కోసం
మా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వాడుకున్నారు.
revanth reddy గారు ఒక మాట అన్నారు, బతుకమ్మ చీరలు
కాళేశ్వరం అన్నది ఎన్నికల కోసం పనికొచ్చింది,
రెండవది రెండవది మీ
బతుకమ్మ చీరల మీద కమిషన్ తిన్న
మేము రైతుల కోసం.
మీరు మీ మీకు
చరిత్ర, కమిషన్ తిన్న
వన్ సెకండ్ వన్ సెకండ్
మీకు తెలుస్తుంది.
చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
ఉండే ఉండే
సూరత్ల
నిమిషం
ఒక ఒక్క నిమిషం.
భీమండిలా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
రెండవ
కిలోల చొప్పున తీసుకొచ్చి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
రెండో
ఇరవై ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నిమిషం.
రెండో విషయము కేజ్రీవాల్
ఇరవై రూపాయలు ముప్పై రూపాయల చీరలు
No no no
కేజ్రీ
తీసుకొచ్చి
no point అది కాదు, పాయింట్ అది కాదు.
కేజ్రీవాల్ లే ఆయన
ఇవాళ
One second
అదే అరుస్తాడు.
ఇరవై
పాయింట్ అది
one no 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 no
ఇరవై రూపాయలు ముప్పై రూపాయల చీరలు తెచ్చి రాష్ట్రం
కదా, మాట్లాడి మమ్మల్ని మమ్మల్ని మాట్లాడని మాట్లాడి ఇప్పుడు
మీరు మీరు
మొత్తాన్ని
అదే
మీరు
కొల్లగొట్టి రెండు వందలు మూడు వందల చీరలు
మాట్లాడితే ఇక మీరు మాట్లాడితే ఎట్లయితుందండి? అదే పద్ధతిలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు,
అమ్మిన ఘనత మీది కదా.
మీరు వినండి, విన. రెండవది, ఇప్పుడు ఒకటి కాంగ్రెస్ మిత్రుడికి కొద్దిగా ఇతరులు మాట్లాడేటప్పుడు కొంత ఇంటర్ఫేర్ కాకుండా బాగుంటుందని చెప్పి నా విజ్ఞప్తి. నెంబర్ టూ, కే కేజ్రీవాల్ అగో మళ్ళీ అదే
అంటే మీరు నిజాలు మాట్లాడితే నేను ఇంటర్ఫేర్ కాను.
one second one second let me let him let him talk let him talk.
మాట్లాడతారండి, మళ్ళీ అదే మాట్లాడతారు. మీరు మళ్ళీ మీరు మాట్లాడితే ఇదే మాట్లాడితే ఎట్లయితుంది? మీ స్కూల్ కాంగ్రెస్ స్కూల్లో నేర్పింది ఇదే, పద్యం పాడినట్టు పాడతారు, మీరు విన ఒప్పుకోలేదు, అదే మీకు నష్టాన్ని చేస్తుంది.
అదే మమ్మల్ని కూడా జై శ్రీరామ్ అవే నేర్పుతారు, దేశంలో నేర్పిన మొత్తం అవే.
మీరు గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది మీకు నష్టం. ఎట్లా జరిగిందో నేను చెప్తాను చెప్తాను వినండి. ఇప్పుడు కేజ్రీవాల్ ఒకటి కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ ఇచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇవ్వలే, ఇప్పుడు కూడా ఎందుకు ఇవ్వడం లేదు మీరు? రెండవది, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ జరుగుతున్నాయి, అవినీతి ఆరోపణలు జరుగుతున్నాయి కదా, సిబిఐ సిబిఐ అంటేనేమో ఓ రకంగా మాట్లాడతారు, ఈడీ అంటే ఓ రకంగా మాట్లాడతారు. కేజ్రీవాల్ అరెస్ట్ మీద మీరు ఇచ్చింది ఏంటంటే అన్ని పార్టీలతో కలిసి ప్రెసిడెంట్ రిప్రజెంటేషన్ ఇవ్వలేదా మీరు? ఏమి ఇచ్చినారు దానిలో? మీరు లేరా? కాంగ్రెస్ మీరు ఇద్దరు కలిసి లేరా? కాంగ్రెస్ టీఆర్ఎస్ లేదా? ఎందుకు చెప్తారు ఇవన్నీ? మమ్మల్ని ఒకటే ఎందుకు చెప్తున్నారు మీరు? మీకు అంతకంటే ఏం లేదు. అది చెప్పి గెలిచిండ్రు, అది అబద్ధం అని తెలిసిన తర్వాత, కవిత అరెస్ట్ తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత మీరు ఎనిమిది స్థానాలకు మీకు ఆ మాత్రం ఆలోచించుకోవాలి మీరు ఏం జరుగుతుందండి. మాకు వాళ్ళకి ఏం సంబంధం అండి? వాళ్ళొక పార్టీ, మాదొక జాతీయ పార్టీ, ఏం సంబంధం ఉంటుంది? కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవాళ కూడా మేము ఏంటంటే ప్రతిరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి.
తప్పకుండా సంబంధం ఉంది.
మోదీ గారు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే ఫెడరల్ స్ఫూర్తి ఉంటుంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య ఉండేటువంటి చట్ట సంబంధమైనటువంటి సంబంధాలు ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది తప్ప ఇక్కడ పొద్దున్న ఏం జరిగింది అనేటువంటిది మోదీ గారు ఎంక్వైరీ పంపిస్తారండి. మీరు దమ్ము ధైర్యం ఉంటే రాయండి, మీరు దీని మీద ఎంక్వైరీ చేయండి అని రాయండి. మీరు ఎంక్వైరీ చేయరు, బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. మీ బ్లాక్ మెయిల్ ఏందో అందరికి అర్థమైంది, దేనికోసం బ్లాక్ మెయిల్ చేస్తున్నారో అర్థమైంది. ఆ బ్లాక్ మెయిలింగ్ లో వాళ్ళు ట్రాప్లకు వస్తున్నారు. ఆ ట్రాప్ లో ఏం జరుగుతుంది అనేటువంటిది కొంతకాలం తర్వాత తప్పకుండా ప్రజలు నిర్ణయించేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీరు అనవసరంగా మీరు వాళ్ళు ఒకటి, మీరు వాళ్ళు ఒకటి, ఏమొకటండి? ఏమన్నా అంటే ఏం మాట్లాడతారు? బిఆర్ టీబీఆర్ బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీ బీఆర్ఎస్ ఓట్లు ఎక్కడ గుత్త రాసి ఉంటాయండి. ఎలక్షన్ కమిషన్ దగ్గర డిపాజిట్ ఉండేది, బ్యాంక్ డిపాజిట్ అంటే ట్రాన్స్ఫర్ కావడానికి చెప్పడానికైనా ఉండాలా? మీ మీకు వచ్చిన ఓట్లు ఎక్కడండి? మీరు ఉప ఎన్నికలలో మీకు వచ్చినటువంటి పరిస్థితి ఏంటో చెప్పండి. డిపాజిట్ రాలే మీకు, అంటే మీ ఓట్లు ఎక్కడ పోయినాయి అప్పుడు? కాబట్టి నేను
యా,
లే ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు.
చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు సరిగ్గా పాలన చేయండి, సరిగ్గా.
అవును సార్.